ఈరోజు 2 kgs mutton pickle చేస్తున్నాను. ఈ మటన్ పికిల్కి ఉప్పేసి ఈ 2 kgs mutton కూడా వేసేయండి. అలాగే ఒక్క స్పూను పసుపేసి కలిపేసి హై మీద 2 విజిల్స్ రానిద్దాం. 2 విజిల్స్ రానిచ్చాం కదా, వడకట్టేద్దాం. ముక్కలు కూడా ఓ పెద్దయి కోసుకోవద్దమ్మా, మీడియం సైజులో కోసుకోండి. ముక్కలు ఈ సైజులో రావాలి. వేయించేసుకుందాం. ఇప్పుడు నూనె కాగింది, జల్లిబుట్టలో వడకట్టుకున్నాం కదా, వేసేద్దాం ఈ 2 kgs mutton. Light brown colour వచ్చే వరకు వేయించుదాం. చక్కగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. మరీ వేగితే కనుక ముక్క నవలలేరు, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి ఈ ముక్కలు తీసేద్దాం. చూడండి, ఇలా ఈ 2 kgs mutton ఇలా వేయించి పెట్టుకున్నాం. ఈ మటన్ పచ్చట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయించుతాం. సిమ్ మీద పెట్టండి, వేయించండి.
దీంట్లో ఇంక ఇప్పుడు ఏం వేస్తారు?
ఇంకేమేమి కరివేపాకు ఇట్లా వేసినప్పుడు ఎక్కువసేపు ఉండదు చూడండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసేయండి. నూనె చల్లారనిద్దాము. తర్వాత మనం కారము మటన్ ముక్కలు అన్నీ కలుపుకుందాం. ఆరింది కదా, మటన్ ముక్కలు కలిపేసేయండి. కేజీకి 8 నుంచి 12 రసాన్ని బట్టి చూసి పిండుకోండి. నేనైతే ఇప్పుడు 8 కాయలు పిండుతున్నాను. 7 నిమ్మకాయలు కోసానమ్మా. 7 నిమ్మకాయలకి ఇంత రసం వచ్చింది. ఈ గ్లాస్ అంటే సరిపోద్ది, అందుకని ఆపేసాను అనమాట. రసం ఎక్కువ ఉంది. చల్లారింది. ఒక్క స్పూను ఆవపిండి, పావు స్పూను మెంతిపిండి, స్మాల్ బౌల్తో కారం 100 గ్రామ్స్ పైన వస్తుంది చూడండి. అర గ్లాస్ పైన ఉప్పు. 7 నిమ్మకాయలు పిండుకుంటే ఈ గ్లాసుడు వచ్చింది. ఇదంతా పోస్తున్నాను ఈ నిమ్మకాయ రసం. అలాగే కొంచెం మసాలా పౌడరు ఒకసారి కలిపేద్దాం. ఇదమ్మా ఇప్పుడు మనం 2 పచ్చళ్ళు చేసాం. ఒకటేమో గోంగూర మటన్, ఒకటేమో ప్లెయిన్ మటన్ పికిల్. ఈ రెండిట్లో ఇలా వేసేసుకుంటే కనుక కొంచెం సేపటికి మనకి టేస్ట్ తెలుస్తుంది. అప్పుడు కారం అవసరం లేదు, ఉప్పు మాత్రం సరి చూసుకొని వేసుకోండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చమ్మా. టేస్ట్ చూస్తాను, బాగుంది. ఇప్పుడప్పుడు ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఈ ఉప్పు వేసేద్దాం. ఒకసారి తిప్పేద్దాం. ఉప్పు సరి చూసుకోండి. ఇంతేనమ్మా మటన్ పికిల్. గోంగూర మటన్ పచ్చడికి ఇప్పుడు ఫస్ట్ గోంగూర వేయించుకుందాం.
సిమ్ మీద పెట్టుకోండి. గోంగూర ఉడకపెట్టుకొని ముందల పక్కన పెట్టుకోండి. మీకు ఎంత కావాలో అంత గోంగూర కలుపుకొని వేయించుకోండి. ఎక్కువ వేగిపోతే బాగోదు. ఆ వేడిలోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. రెండు కలిపి వేయండి. 1 కేజీ మటన్కి కానీ చికెన్కి కానీ నాన్ వెజ్ పచ్చళ్ళకి 3/4 కిలో నూనె పడుతుందమ్మ. నేను వేరుశనగ నూనె వాడుతున్నా. కరివేపాకు కూడా వేసేయండి. నిదానంగా వేయించండి సిమ్ మీద పెట్టి. ఇలా తిప్పుతూ వేయించండి. చూడండి వేగింది కదా. ఇప్పుడు మటన్ వేయించిన మటన్ ముక్కల్ని వేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ నూనె చల్లారిన తర్వాత కారం, మసాలా, చింతపండు కానీ మీ టేస్ట్లకు తగ్గట్టు నిమ్మరసం కానీ కలుపుకోండి.
ఈ గోంగూర మటన్కి 5 నిమ్మకాయలు చాలమ్మ, ఎందుకంటే గోంగూర పులుపు ఉందిగా అందుకని. సరేనా? గోంగూర మటన్కి 4 నిమ్మకాయలు, పులుపు ఉంటుంది కదా అందుకని 4 నిమ్మకాయలు పిండే. కొంచెం మెంతి పౌడర్, ఆవపిండి, ఎక్కువ ఆవపిండి పట్టదు, ప్లెయిన్ పికిల్కి అయితే పడుతుంది. అలాగే సరిపడినంత ఉప్పు. రేపు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకోండి అమ్మ. పొడి మసాలా, గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ కారం పడుతుంది. కారం వేసుకొని కలపండి. నూనె సరిపోలేదని అనుకోవద్దు, ఖచ్చితంగా 3/4 కిలో నూనె సరిపోతుంది. ఇప్పుడు పీల్చుకున్నా కూడా మళ్ళీ కక్కేస్తుంది, అందుకని ప్రాబ్లం లేదు. ఎలా ఉందమ్మా గోంగూర మటన్ పికెల్? నచ్చిందా? ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మరమ్మా నార్మల్గా చేసుకునే పికెల్ కన్నా కూడా ఈ గోంగూర మటన్ పికెల్లో కొంచెం కారం ఎక్కువ పడుతుంది. మీ మీ టేస్ట్లకు తగ్గట్టు చూసి వేసుకోండి. అలాగే పచ్చడి ఏదైనా కూడా కమ్మగా ఉండాలి, కారంగా ఉండకూడదు. దాన్ని బట్టి కారం వేసుకోండి.